Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.
మేము రజకులం అండి. అయితే చెన్నం లక్ష్మి అనే ఆవిడ వడ్డీ వ్యాపారస్తులండి. ఆవిడ దగ్గర మామూలుగా అప్పుడప్పుడు నాకు ఆర్థిక సాయం చేసేది. ఈరోజు ఆర్థిక సాయం చేసి నా ఇల్లు ఆక్రమించి నేను ఎక్కువ డబ్బులు ఇవ్వాలని కాగితాల మీద నాకు చాయ్, నేనైతే చదువుకోలేదండి. నాకు దేని మీద సంతకం పెట్టించుకుందో కూడా తెలీదు. నేను బయట నుంచి ఉన్నదాన్ని లోపల పిలిచి సంతకం పెట్టించుకుంది. ఆ సంతకం పెట్టుకుని నన్ను బెదిరిస్తుందండి. నా ఇల్లు ఆక్రమించింది. నేను కట్టుకున్న ఇంట్లో జగనన్న కాలనీ ఇంట్లోనూ ఆవిడ ఆక్రమించి లోపలికి వెళ్ళి ఇంటి పని చేసుకుంటుంది. నాకు ఇద్దరు పిల్లలండి, ఒక పాప బాబండి. నాకు భర్త లేడు, నేను ఒంటరిగా బతుకుతున్నాను. నాకు ఇచ్చిన జగనన్న కాలనీ నేను కష్టపడి లోన్ మీద ఇల్లు కట్టుకున్నానండి. ఇప్పుడు నాకు అంటూ ఏది ఆధారం లేదు. మా బాబు కూడా కిడ్నీ ప్రాబ్లం అండి. నాకు కొన్ని ఆధారమే లేదు. ఉన్న ఇల్లు కూడా ఆవిడ ఆక్రమించుకుని నాకు ఏ న్యాయం జరగట్లేదు. నేను ఒంటరిగా పోరాడుతున్నాను. నాకు న్యాయం చేయాలని
మీకు ఎంత, మీరు ఎంత ఇచ్చారు? ఎంత వడ్డీ అడుగుతుందమ్మా?
నేను తీసుకున్న డెబ్బై ఐదు వేలు తీసుకున్నానండి. నేను అంతకంటే ఎక్కువ తీసుకోలే. నేనైతే ఆవిడ ఫోన్పే చాలా డబ్బులు చేశాను. ఆవిడ నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. నా ఇంటికి వచ్చి అర్ధరాత్రులు పదకొండు ఆ టైంలో నాకు చాలా గొడవ చేసేది.
మీరు ఎంత కట్టారమ్మా?
రెండు లక్షల దాకా కట్టానండి. నా దగ్గర ఫోన్పేలు కూడా ఉన్నాయండి. కానీ నేను ఎవరు చెప్పిన ఎవరు పట్టించుకుంటలేదు. ఇందులో రాజకీయ వాళ్ళు మట్టుకు ఖచ్చితంగా ఉన్నారు ఆవిడ చుట్టూరు.
ఎవరమ్మా?
నన్ను ఏమీ మాట్లాడనివ్వట్లేదండి.
ఏ పార్టీ అమ్మా?
తెలుగుదేశం పార్టీ వాళ్ళనండి.
ఉమ్.
పేరమ్మా?
పుల్లయ్య గారండి, వడ్ల బట్టల పుల్లయ్య గారు.
నాకైతే ఏ న్యాయము జరగట్లేదండి. నేను అన్నీ తిరగాల్సిన చోటుకల్లా తిరుగుతున్నానండి.
ఆవిడ ఈవిడ ఒక్క దగ్గరే కాదండి.
నేను ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు కూడా నన్ను ఎవరు పట్టించుకోలేదండి.
ఊళ్ళో అందరి దగ్గర అలాగే
ట్యాబ్లెట్లు వేసుకుంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ తీసుకున్నారండి హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ ఉన్నప్పుడు. అయినా సరే ఇప్పుడు వరకు నన్ను పిలిచి ఎదురుగా ఎదురు బదురేసి మాట్లాడలేదండి.
ఇంటిని ఆక్రమించి ఎంతకాలం అవుతుందమ్మా?
నా ఇల్లు ఆక్రమించేప్పుడు దగ్గర దగ్గర మూడు ఐదు మూడో సంవత్సరం
మూడు మూడు నెలలు
మూడు సంవత్సరాల నుంచి మీరు పోరాడుతున్నారమ్మా.
తాళాలు వేసేసి సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుందండి. నా డబ్బులు ఇవ్వాలి, నా డబ్బులు ఇవ్వాలని. బాబుకి కొంచెం కిడ్నీ ప్రాబ్లం అయింది. మూడు నెలల నుండి అయితే నాకు ఇంక చాలా ఇబ్బంది పెడుతుందండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఆవిడ ఎంత ఇవ్వాలి ఎంత ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్లాగా చెప్తుంది. ఆవిడ నాకు ఏం చేయాలనుకుంటున్నాను, నా ఇల్లు లాక్కోవాలని ఎప్పటి నుండో అనుకుంటుందండి. నాకు రెండు మూడు సార్లు వచ్చి ఇస్తావా ఇవ్వని చాలా ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టిందండి. నేను మా బాబు పరిస్థితి బాగాలేదండి, కిడ్నీ పాడైపోయినాయి, రాత్రి ఇలాగ హాస్పిటల్ తిరుగుతున్నామంటే అన్నీ నాకు అనవసరం అమ్మా, నువ్వు నా డబ్బులు కట్టాల్సింది ఎలాగైనా చాలా ఒత్తిడి చేసిందండి. మొన్న కూడా గట్టిగా అడిగిందని నేను ఇంకేం చేయాలో అర్థమవక నాకు చనిపోవాలని నేను ట్యాబ్లెట్లు వేసుకున్నానండి.
ముందుకెళ్ళండి. బిల్ల వేసుకున్నాను.
ఎంత వడ్డీ చెప్పారమ్మా?
ఆవిడ వడ్డీ ఎంత అంత వడ్డీ అని లేదండి. ముందు మట్టుకు నాకు ఇంత వడ్డీ అని ఏం చెప్పలేదండి. తర్వాత మట్టుకు నేను పది రూపాయలు వడ్డీ అని అందండి. అలాగే ఆవిడ దగ్గర నా బంగారం కూడా ఉందండి. బాబు హాస్పిటల్ ఉన్నప్పుడు వేరే షాప్లో పెడితే ఆవిడే విడిపించి ఆవిడ దగ్గరే పెట్టుకుందండి. పాపే చెవులే
టీడీపీ నాయకులను పంపించి కొట్టించింది.
వేరే రాజకీయ నాయకులు వడ్లపాటి పుల్లారావు గారు అని ఆయన పంపించారంటండి ఇంటి ఆయన తాళాలు తీసి సామాను చూసుకుంటానికి. అప్పుడు ఆయన రాజకీయ ఎనమలు వచ్చారు నాకు తెలియదండి. అయితే వాళ్ళు నా మీద దౌర్జన్యంగా మేము ఎంత అయితే అంతే నువ్వు కట్టాలమ్మా, నువ్వు నువ్వు ఎంత అంటే అంత కట్టించుకుంటావు ఏంటని నా మేరకు వచ్చారండి.
ఇప్పుడు ఇంకెంత కట్టమంటున్నారండి మిమ్మల్ని?
అది నా నాది ఆరు లక్షలు కట్టమన్నా, నేను తీసుకున్న డెబ్బై ఐదు వేలకి ఆరు లక్షలు కట్టమంటున్నారండి. ఆ రాజకీయ వ్యక్తులకి నేను వెళ్ళి చెమపడి కాలు కాలు పట్టుకుని చెమపని చెప్తే, పుల్లారావు గారు కాలు పట్టుకుని చెమపని చెప్తే అప్పుడు ఆవిడ సెటిల్మెంట్ కేకేస్తామంటున్నారు. లేకపోతే నాలుగు ఆరు ఆరు లక్షలు ఇస్తేనే మాట్లాడతామని అంటున్నారండి పెద్ద మనుషులు.
ఎవరండి ఎవరు కాల్ పెట్టుకోమన్నారు? ఆయన ఏ పార్టీ?
పుల్లయ్య గారు.
వడ్లపాటి పుల్లారావు గారండి.
ఏ పార్టీ అమ్మా అతను?
మే తెలుగుదేశం పార్టీ వాళ్ళండి. అయితే మేము మా సోరగూడెం అనే ఒక గ్రామస్తుల్లో పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి ఇలాగని చెప్పామండి. వాళ్ళు చెప్తే వాళ్ళు ఏమో పెద్ద మనుషులకి మీరు కేసు పెట్టారంట కదమ్మా నలుగురికి అని అన్నారండి. మేము అన్నామండి నా మేరకు వచ్చారండి, నా మేరకు వచ్చి చాలా ఇదిగా మాట్లాడారండి, అందుకని నేను కేసు పెట్టానండి అని అంటే, అయితే నువ్వు వచ్చి వాళ్ళకి క్షమాపణ చెప్తే అప్పుడు ఆవిడ కేగేసి అసలు ఎంతో ఏంటో సెటిల్మెంట్ చేస్తాము, అప్పుడు దాకా ఆవిడ ఇంట్లోకి వెళ్ళి పని టాపీ పని చేయించుకుని తీసుకోమని చెప్పారంటండి.
అందరికీ నమస్కారం. భీమడోలు గ్రామంలో మా రజ కుటుంబానికి సంబంధించిన అంగళ అంగళకు దుర్గా అనే మహిళకు అన్యాయం జరిగిందని మా రజ సంఘాన్ని ఆశ్రయిస్తే ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఆ గ్రామంలో చెన్నం లక్ష్మి అనే మహిళ అధిక వడ్డీ వ్యాపారం చేస్తూ ఈ మహిళని ఇంట్లో పని చేయించుకుంటూ ఈమె దగ్గర నుండి కొంత మేరకు బంగారం లాక్కుని ఏదైతే జగనన్న కాలనీలో ఈవిడికి గవర్నమెంట్ వారు ఇల్లు ఇల్లు ఇచ్చారో ఆ ఇంటిని ఆక్యుపై చేసుకుని అక్కడ భీమడోలు పరిధిలో ఉన్న కొంతమంది పెత్తందారులు అగ్రవర్ణాల నాయకుల సహకారంతో ఆమె చెన్నం లక్ష్మి అనే మహిళ ఇల్లుని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. దీనిపై ఏపీఎంఆర్ఎస్ రాష్ట్ర కమిటీ మొత్తం కూడా త్వరలో రాష్ట్రం మొత్తం కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ సమస్య పరిష్కారం అవన ఎడల రాష్ట్రం నలుమూలల నుంచి ఈ మహిళకి మా సంఘాల నుంచి మేము పూర్తిగా మద్దతు తెలుపుతామని తెలియజేస్తూ ఆమె ఇల్లుకి ఆమె ఇల్లు ఆమె సొంతం అయ్యేంత వరకు మేమందరం కలిసికట్టుగా పోరాడతామని తెలియజేస్తా ఉన్నాం.
అండి నా మాది కూడా మా ఈ మా ఈవిడ మా అక్కే. ఆవిడ ఈవిడ ఒక్కదే ఆవిడ దగ్గరే కాదు, నా దగ్గర కూడా అలాగే ముప్పై వేలు తీసుకున్నాం మా అవసరాన్ని మన నిమిత్తం. ఆ ముప్పై వేలు మేము ఇచ్చేసినా సరే మా నోటికైతే అలా ఇవ్వకుండా మమ్మల్ని ఇప్పుడు కూడా మా ఆయనకి యాక్సిడెంట్ అయింది, ఆయన ఏ పని చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ తెలుసు ఆవిడకి అన్ని విషయాలు తెలుసు, మా ఇంట్లో జరిగే ప్రతి విషయం. అయినా సరే ఇప్పటికీ నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి డబ్బులు ఇవ్వాలని నోటి కాగితాలు పెట్టుకుని బెదిరేస్తుంది. అలాగే ముప్పై వేలకి నలభై వేలు యాభై వేలు దాకా నేను వడ్డీయే కట్టానండి. అసలు తర్వాత కట్టాను, ముందు నలభై వేలు వడ్డీ కట్టించుకుంది నా దగ్గర. మొత్తం ముప్పై నలభై కలిపి డెబ్బై వేలు దాకా నాతో కట్టించుకుంది. ఐదు రూపాయలు వడ్డీ అండి. ముందు మాకు రెండు రూపాయలు వంద రూపాయలు రూపాయి వడ్డీ అని చెప్పడం, బజాజ్లో తెచ్చారని చెప్పడం. ముందు ఆవిడ చెప్పే పేరు బజాజ్. అసలు బజాజ్ అన్నది మామూలు ఏంటి, మాకు అకౌంట్ తీసుకోకుండా అకౌంట్ నెంబర్ తీసుకోకుండా మా సివిల్ ఉందో లేదో చూడకుండా ఎలా ఇస్తారండి బజాజ్ వాళ్ళు? వేరే మధ్యలో మధ్య వ్యక్తిని పెట్టుకుని ఎలా ఇస్తారు బజాజ్ అన్నది? చాలా మంది ఆవిడ ఊళ్ళో ప్రతి ఒక్కరి దగ్గర ఆడవాళ్ళనే టార్గెట్ చేసుకుంది ఆవిడ. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళ దగ్గర ఆధార్ కార్డు తీసుకోవడం, పదివేలు ఐదు వేలు ఇవ్వడం, ఓ రోజు ఈ వారానికి పదిహేను వందలు కట్టమండం, ఈ రోజు పదిహేను వందలు కట్టకపోతే ఆ వారానికి వంద రూపాయలు వడ్డీ వేయడం, మళ్ళీ రేపటికి ఆ వంద వేసి పదహారు వందలు, మళ్ళీ రెండు రోజులు లేట్ అవుతే పదిహేడు వందలు, అలాగే రోజుకు వంద రూపాయలు వడ్డీ. ముందు ఆవిడ పెట్టేదే బజాజ్ పేరు. ఈ ఏలూరులోనే ఉందంట బజాజ్ ఫైనాన్స్. ఆ ఫైనాన్స్ వాళ్ళు కూడా బయటికి రావాలండి. లోన్ కూడా గవర్నమెంట్ నుంచే వచ్చింది లోన్, ఆ ఇల్లు కూడా స్థలం కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. ఈ రోజున ప్రతి ఒక్క నాయకులు తెలుగుదేశం పార్టీ అని ఆవిడ సపోర్ట్ చేస్తున్నారు. ఆవిడ ఏ పార్టీకి మొన్నటిదాకా కాంగ్రెస్ లో ఉంది, ఇప్పుడేమో తెలుగుదేశం పార్టీ. అంటే జెండా పట్టుకుని ఏ పార్టీకి వెళ్తే ఆ పార్టీ వాళ్ళు న్యాయం చేసేస్తారు. వాళ్ళకి మామూలు మనుషులకి న్యాయం చేయరు అసలు. ఇప్పుడు మా మేము ఓట్లు వేస్తేనే కదా గెలిచేది వాళ్ళు. మాలాంటి జనాలు కదా ఓట్లు వేసినప్పుడు మా కాళ్ళ కాడికి వచ్చి ఓట్లు వేయండి అని బతిమాలడం, తర్వాత ఓట్లు వేసినాక మీరు ఎవరో మాకు తెలియదని ఆవిడకి ఎవరు ఎవరు వాళ్ళ వెనకాల తిరిగి జెండా పట్టుకుని వాళ్ళ వెనకాల పట్టు చీరలు కట్టుకుని వాళ్ళ వెనకాల తిరిగితే వాళ్ళకి న్యాయం చేయడం. ఎదురు మన కాలు పట్టుకోమన్నా మేము ముగ్గురు ఆడపిల్లలు మా ఇంట్లో ముగ్గురు వెళ్ళి వాళ్ళ కాలు పట్టుకుంటే మాకు న్యాయం చేస్తారు.
కాలు పట్టుకోమన్నారమ్మా?
అంటే మేము మేము ఓట్లేసి గెలిపించి మేము వాళ్ళ కాలు కాడ ఉండాలా?
నా దగ్గర రికార్డు ఉందండి.
తెలుగుదేశం పార్టీ పుల్లారావు అండి, వడ్లపాటి అయింది.
మా దగ్గర రికార్డు ఉంది. ఇలాగే నాకు మళ్ళీ కాగితాలు ఇచ్చి సంతకాలు పెట్టిన వాళ్ళు ఉన్నారండి.
మా అక్క ఫోన్ పే చేసిన ఫోన్ పే రికార్డులు ఉన్నాయి. ఆవిడ మాతో మాట్లాడి మీ అక్క డెబ్బై ఐదు వేలే తీసుకుంది, మీరు ఇడిపిస్తారన్న రికార్డులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి మా దగ్గర రికార్డు ఉంది. ప్రతి ఒక్కళ్ళు మేము ఆవిడ దగ్గర ఎవరైతే ఇలా డబ్బులు తీసుకుని బాధపడుతున్నారో వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కళ్ళ దగ్గర రికార్డులు చేసుకున్నాం మేము మాట్లాడి. ప్రతి రికార్డు మేము న్యూస్ ఛానల్కి ఇస్తామండి.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.